మాత్రమహ నమస్తేనండి. అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదిహేడవ తేదీన sreeramanavami రానుంది. మన పురాణాల ప్రకారము శివపార్వతుల కళ్యాణము, శ్రీహరి లక్ష్మీదేవి, బ్రహ్మ సరస్వతి ఇలా ఎందరో దేవుళ్ళ కళ్యాణం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఈ దేవుళ్ళందరిలో కూడా సీతారాముల వారి కళ్యాణం చాలా ప్రత్యేకమైనది. ఈ సంవత్సరము చైత్రమాసంలో శుద్ధ నవమి రోజున శ్రీ సీతారాముల వారి కళ్యాణం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో అయినటువంటి భద్రాచలం రామయ్య గుడిలో మరియు కడపలోని ఒంటిమిట్ట రామాలయంలో ప్రముఖంగా ఈ కళ్యాణ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. హిందూ ధర్మంలో ఇతర దేవుళ్ళ కళ్యాణానికి దక్కని వైభవము మరియు విశిష్టత కేవలం శ్రీ సీతారాముల వారి కళ్యాణం మాత్రమే దక్కాయి అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ జంటకు మాత్రమే అలాంటి ఘనత ఎందుకు దక్కింది అనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆగమ శాస్త్రాల ప్రకారము శ్రీ సీతారాముల కళ్యాణము ఉత్తర ఫల్గుని నక్షత్రయుక్త వైశాఖ శుద్ధ దశమి రోజున జరిగింది. అయితే గొప్ప భక్తులు అవతార పురుషులు జన్మించిన తిథి నాడే ఆ నక్షత్రంలోనే వివాహం జరిపించాలి అనేది మన శాస్త్రాల నియమము. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేళ sreeramanavami వేడుకల్లో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుపుకుంటారు. ఈ లోకోత్తర కళ్యాణం జరిగినప్పుడే లోక కళ్యాణ యజ్ఞానికి హేతువుగా నిలబడిందని మన శాస్త్రాల్లో వివరించబడింది. sreeramachandrudu, జానకీదేవి ఇద్దరూ కూడా సాధారణ వ్యక్తులు కారు. వీరిద్దరూ కూడా యజ్ఞ ఫలితం ఆధారంగా ఆవిర్భవించారు. మహారాజు తన వంశం తరించడానికి పుత్ర సంతానం కోసం చేసిన యాగ ఫలితంగా శ్రీరాముడు జన్మిస్తాడు. అదే సమయంలో యజ్ఞం నిర్వహించేందుకు యాగశాల కోసం భూమిని తవ్వుతూ ఉన్న జనకుడికి నాగేటి చాలు ద్వారా లభించిన యజ్ఞప్రసాదమే seethammatallu. ఈ sreeramanavami రోజున రామ అనే నామాన్ని ఉచ్చరించడం వల్ల మనలోని ఉన్నటువంటి పాపాలన్నీ తొలగిపోయి ఆ నామం యొక్క మంటల్లో అది దహించుకుపోతుందని పండితులు చెబుతున్నారు. బాగా గమనిస్తే రామ అనే రెండు అక్షరాల్లో మా అనే అక్షరాన్ని పలికినప్పుడు మన పెదాలు మూసుకుంటాయి. ఈ లెక్కన బయట మనకు కనిపించే లోపాలు లోపలికి ప్రవేశించలేవు. అందుకే రామభక్తులందరూ కూడా రాముడిని స్మరించుకొని సుఖ సంతోషాలను పొందుతారు. ఈ ramayanam అనగానే జగదభిరాముడైన శ్రీరాముని చరిత్రమే గుర్తొస్తుంది. కానీ శ్రీరామునికి అడుగడుగునా కూడా అండగా నిలిచి కర్తవ్య పాలనలో సహకరించిన lakshmana ఉడి పాత్ర కూడా తక్కువేమీ కాదు. అందుకే సీతారాములతో పాటుగా రాముని నిరంతరము తలుచుకునే హనుమంతుడు, ఆయననే సతతం కొలుచుకునే lakshmana యుగ యుగాలుగా పూజలందుకుంటూ ఉన్నారు. రామచంద్రుడు విష్ణుమూర్తి అవతారము అయితే lakshmana ఏమో ఆదిశేషుని అవతారము. అలా dasharadha ని ఇంట కౌసల్యకు రాముడు, సుమిత్రకు lakshmana జన్మించారు. నుంచి కూడా రామలక్ష్మణులు ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. రాక్షస సంహారం కోసము విశ్వామిత్రుని వెంట వెళ్ళినా కూడా సీతా స్వయంవరంలో శివధనుస్సుని చేపట్టిన రాముని వెంటే ఉన్నాడు lakshmana. అందుకే సీతా స్వయంవరంలో శ్రీరామునికి సీతమ్మ చేతిని అందిస్తే lakshmana కి ఆమె చెల్లెలు ఊర్మిళను ఇచ్చి వివాహం చేశారు. అలా రామునికి lakshmana తమ్ముడే కాదు, తోడల్లుడు కూడా. చెప్పుడు మాటలు విన్న రాముని సవతి తల్లి కైకేయి రాముని అడవులకు పంపే వరాన్ని dasharadha ని నుంచి అందుకుంటుంది. అలా తండ్రి మాటను జవదాటని కుమారుడుగా రాముడు, భర్తను అనుసరించే భార్యగా సీతాదేవి వనవాసానికి బయలుదేరతారు. కానీ తన సంసారాన్ని వదిలి lakshmana వారి వెంట సాగడం అసాధారణము. అడవులకు వెళ్ళడమే కాదు, అక్కడ శ్రీరాముని నిరంతరము కూడా కాచుకొని ఉండేందుకు పద్నాలుగు ఏళ్ల పాటు నిద్ర లేకుండా ఉండాలి అన్న వరాన్ని కోరుకుంటాడు lakshmana. కోసము lakshmana ని భార్య ఊర్మిళ పద్నాలుగేళ్ల పాటు lakshmana డి నిద్రను కూడా తానే అనుభవిస్తుంది. ఇక వనవాసంలో ఉన్నటువంటి శ్రీరాముని పట్ల మోహితురాలైనటువంటి శూర్పణఖ ముక్కుని lakshmana ఖండించడంతో రామరావణ యుద్ధానికి బీజం పడుతుంది. ఆ తర్వాత lakshmana గీసిన lakshmana రేఖను జవదాటినందుకు సీతను రావణుడు అపహరించే అవకాశము చిక్కుకుంది. ramayanam లో అడుగడుగునా కూడా lakshmana ని పాత్ర కథను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. రావణ యుద్ధంలోనూ lakshmana డి పాత్ర ముఖ్య పాత్రే. అమిత పరాక్రమవంతుడైన రావణ కుమారుడు ఇంద్రజిత్తును సంహరించింది lakshmana. అలా వారిరువురి మధ్య కూడా జరిగిన యుద్ధంలో lakshmana ప్రాణాపాయ స్థితిని చేరుకుంటాడు. హనుమంతుడు అందించిన సంజీవనితో lakshmana ని ప్రాణం నిలబడుతుంది. అలా కొన్ని రామాయణాల్లో అయితే రావణాసురుని కూడా lakshmana డే చంపినట్లు ప్రస్తావన కూడా ఉంది. అలా రావణ సంహారము, వనవాసము ముగిసి రామరాజ్యం మొదలైన తర్వాత కూడా lakshmana రాముని సేవ కోసం సేవకుడుగానే ఉండిపోయాడు. అలాంటి ఒక సందర్భంలో రాముల వారు యమునితో ఏకాంతంగా సంభాషించాలనుకున్నారు. విజ్ఞానానికి సంబంధించిన ఆ చర్చని ఎవరూ అడ్డుకోరాదని మరియు చర్చని భంగపరిచిన వారికి మృత్యువు తప్పదని హెచ్చరించాడు రాముడు.
అలా ఆ బాధ్యత నిర్వర్తించేందుకు స్వయంగా lakshmana ని ద్వారం వద్ద నిలిపారు. కానీ ఇంతలో దూర్వాస మహర్షి రావడంతో lakshmana కి ఏం చేయాలో పాలుపోలేదు. దూర్వాసుని ఆగ్రహం తెలిసినప్పటికీ కూడా లోపలికి వెళ్లేందుకు ఎవరికీ అనుమతి లేదంటూ ఆయనను నివారించేందుకు ప్రయత్నించాడు lakshmana. అలా ఆ మాటలకు ఆగ్రహించిన దూర్వాసుడు తనను లోపలికి అనుమతించకపోతే ఏకంగా అయోధ్యనే శపిస్తాను అంటూ ఆగ్రహించాడు. దాంతో అయోధ్యకు బదులు తాను ఒక్కడనే బలవన్ మేలు అని అనుకున్నాడు lakshmana. దూర్వాసుల వారి రాకను తెలియపరిచేందుకు లోపలికి వెళ్ళి చర్చను భంగపరిచాడు. అలా చర్చకు భంగం కలిగించిన వారికి మృత్యువు తప్పదు అన్న అన్నగారి మాటని నిలబెట్టేందుకు సరయూ నదీ తీరానికి వెళ్ళి తన అవతారాన్ని సమాప్తి చేసుకున్నాడు. నిరంతరము కూడా తన వెన్నంటి నిలిచి తన ఆజ్ఞలను పాలించిన lakshmana డి రుణం ఎలాగైనా తీర్చుకోవాలి అనుకున్నాడట రాముడు. అందుకే శ్రీకృష్ణావతారంలో lakshmana బలరామునిగా జన్మించాడు. ఆ బలరాముని తమ్ముడు శ్రీకృష్ణునిగా రాముడు అవతరించాడు. ramayanam ఖచ్చితంగా జరిగింది అని ప్రపంచాన్ని ఒప్పించడం కష్టమే కావచ్చు. కానీ అది జరిగే ఉంటుంది అని భక్తులు నమ్మేలా మన దేశంలోని అణువణువు కూడా ఆ కావ్యంతో ముడిపడి ఉంది. శ్రీలంక మొదలుకొని నేపాల్ వరకు కూడా ramayanam తో పేర్కొన్న ప్రాంతాలు కనిపిస్తాయి. అందుకే ramayanam న్ని పురాణం అనలేదు, ఇతిహాసం అన్నారు. అలా ramayanam లో పదే పదే ప్రస్తావించబడిన రాజ్యమే మిథిలా రాజ్యము. ramayanam గురించిన ప్రస్తావన వచ్చినప్పుడు అయోధ్య, లంక, రామసేతు, పర్ణశాల వంటి ప్రాంతాల గురించి గుర్తు చేసుకుంటామే కానీ మిథిల గురించి అంతగా ఆసక్తి చూపము. ఈ ప్రాంతాలన్నింటిలాగానే మిథిల కూడా ఇప్పటికీ ప్రజల నోట నిలిచి ఉంది. ఒకప్పుడు బీహార్ నుంచి నేపాల్ వరకు ఈ మిథిలా రాజ్యం విస్తరించి ఉందని చెబుతారు. ఈ భాగాన్నంతా కూడా ఒక ప్రత్యేక ప్రాంతంగా గుర్తించాలి అంటూ మిథిలా స్టేట్ అనే పేరుతో ఒక ఉద్యమం కూడా జరుగుతుంది. మన seethammatallu జన్మించింది ఆ మిథిలా రాజ్యంలోనే కదా. ఎప్పుడో వేదకాలం నుంచే మిథిలా రాజ్యం ఉండేది అని చరిత్రకారులు ఒప్పుకుంటూ ఉన్నారు. ఈ రాజ్యాన్ని విదేహ రాజ్యం అని కూడా పిలిచేవారట. ఆ పేరు మీదుగానే సీతమ్మకు వైదేహి అన్న పేరు కూడా వచ్చింది. అయితే అప్పట్లో జనకుడి దానే ఇప్పటి నేపాల్లో ఉన్నటువంటి జనక్పురి అని ప్రజల నమ్మకము. ఈ జనక్పురిలోని భూమిని దున్నుతూ ఉండగా seethammatallu కనిపించిందని చెబుతారు. seethammatallu పెరిగి పెద్దదైంది. శ్రీరాముని కళ్యాణం చేసుకున్నది ఈ నగరంలోనేనని విశ్వసిస్తూ ఉంటారు. సీతాదేవి జన్మించిన ప్రాంతం ఇదేనన్న విషయం కాలక్రమేణా ప్రజలు మర్చిపోయారు. సుర్కి షోర్దాస్ అనే సన్యాసికి పదహారు వందల యాభై ఏడులో ఇక్కడ సీతాదేవి విగ్రహాలు లభించడంతో ఇక్కడి ప్రజలు తమ చరిత్రను తిరిగి గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. ఆ చరిత్రకు చిహ్నంగా పంతొమ్మిది వందల పదిలో వృషభాను అనే నేపాల్ రాణి జానకి మందిర్ పేరుతో ఒక భారీ ఆలయాన్ని నిర్మించారు. అలా వేల గజాల విస్తీర్ణంలో నూట యాభై అడుగుల ఎత్తు ఉన్న ప్రాకారంతో పాలరాతి గోడలు, అద్దాల మేడలతో నిర్మించిన ఈ ఆలయానికి తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చయిందట. అందుకనే ఈ ఆలయానికి నౌలాఖ్ మందిర్ అన్న పేరు కూడా ఉంది. జానకి మందిర్ నిర్మించిన ప్రాంతంలోనే సీతాదేవి శివధనుస్సుని పూజించింది అని చెబుతూ ఉంటారు. సీతారాముల కళ్యాణం జరిగింది కూడా ఈ స్థలంలోనే అని భక్తుల నమ్మకము. అందుకనే జానకి మందిరంలోని నైరుతి దిక్కున పెద్ద వివాహ మండపాన్ని నిర్మించారు. అలా ఏటా మార్గశిర మాసము శుక్లపంచమి రోజున ఇక్కడ వైభవంగా seetaramakalyanam నిర్వహిస్తారు. ఆ రోజే సీతారాముల వివాహం జరిగిందని అక్కడి ప్రజల నమ్మకము. అంటే మన తెలుగువారు sreeramanavami రోజునే ఆయన కళ్యాణం జరిపించేందుకు ఇష్టపడతారు. ఆ ఆలయంలో కొలువైనటువంటి సీతా సమేత రాముని, అతని సోదరులైన lakshmana, భరత, శత్రుఘ్నులని చూసేందుకు రెండు కళ్ళు కూడా చాలవు. ఇక్కడ కొలువైన సీతారాములని దర్శించి వారి ఆశీస్సులను వేడుకునే ముందుకు నిత్యం వేల మంది జనం వస్తూ ఉంటారు. ఇక sreeramanavami, దసరా, సంక్రాంతి, మహాపంచమి పండుగలలో అయితే జనం పోటెత్తుతూ ఉంటారు. వారి మనసు నిండేలాగా ఆ సమయంలో ఇక్కడ ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతాయి. జనకపురి ప్రత్యేకత ramayanamతో ఈ ప్రాంతానికి ఉన్న సంబంధం దృష్ట్యా రామభక్తులు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తే తప్ప తప్ తమ తీర్థయాత్రలు సంపూర్ణం కావని భావిస్తూ ఉంటారు. కొందరైతే ఈ నగరం చుట్టూ ప్రదక్షిణం కూడా చేస్తూ ఉంటారు. ఈ జనక్పురికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో కుశధామ్ అనే ప్రాంతం ఉంది. శ్రీరాముడు విరిచిన శివధనుస్సు ఇక్కడే పడిందని భక్తుల నమ్మకం. అందుకే జనక్పురికి వెళ్ళిన వారు కుశధామ్కు కూడా వెళ్ళి వస్తూ ఉంటారు. శ్రీరామునికి ఓ ప్రాంతం అంటూ ఏముంటుంది? మొత్తం భరత భరత జాతికి అంతటికీ కూడా ఆయన ముద్దుబిడ్డ. అయితే శ్రీరాముని మూలాలు కొన్ని తెలుగునాట కూడా ఉన్నాయని ఒక వాదన వినిపిస్తూ ఉంటుంది. అందుకు ముఖ్యమైన సాక్ష్యము శ్రీరాముని తల్లి కౌసల్యే. కౌసల్య దక్షిణ కోసల దేశానికి చెందిన రాజకుమారి అని చెబుతూ ఉంటారు. ఈ దక్షిణ కోసల దేశము మరేదో కాదు, ఇప్పటికీ ఛత్తీస్గఢ్, ఒడిశాలోని భాగమే. ఇందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా కొంత భాగం కూడా ఉండి కలిసి ఉండవచ్చును. ramayanamలో పేర్కొన్నటువంటి దక్షిణ కోసల ప్రాంతము స్పష్టంగా ఇది అని చెప్పలేకున్నా కూడా అది నేటి తెలుగు రాష్ట్రాలకు అతి సమీపంలో ఉంది అన్న మాట మాత్రం వాస్తవము. ఒకప్పుడు తెలుగువారు దక్షిణ కోసల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో ఉండేవారన్న విషయము కూడా చారిత్రాత్మక సత్యమే. ఇప్పటికీ ఆయా రాష్ట్రాల్లో ఉన్న తెలుగువారి సంఖ్య తక్కువేమీ కాదు. ఒక్క ఛత్తీస్గఢ్లోనే పది లక్షలకు పైగా తెలుగువారు నివసిస్తూ ఉన్నారు. కాబట్టి శ్రీరాముని తల్లి కౌసల్య తెలుగింటి ఆడపడుచు అన్న మాటను కొట్టి పరాయలేము. ఒకవేళ వారు తెలుగువారు కాకున్నా కూడా తెలుగు సంస్కృతితో పరిచయం మాత్రం తప్పకుండా ఉండి ఉంటుంది. శ్రీరామచంద్రుని పట్టాభిషేకం కూడా చైత్రమాసంలో పుష్యమి నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉన్నప్పుడు శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తాను అని dasharadha మహారాజు ప్రకటించాడు. తర్వాత సుమంత్రుడిని పిలిచి శ్రీరాముడిని తీసుకురమ్మన్నాడు. అప్పుడు వశిష్ఠుడిని పిలిచి పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేయమన్నాడు. అప్పుడు వశిష్ఠుడు అక్కడ ఉన్న వాళ్ళని పిలిచి, మీరు రత్నాల్ని సిద్ధం చెయ్యండి, అలాగే తెల్లటి వస్త్రాలని, బలాల్ని, ఒక మంచి ఏనుగుని, ఒక తెల్లటి గొడుగుని, చామరాన్ని, నూరు కుంభాలని, బంగారు కొమ్ములున్న ఎద్దుని, పూర్తిగా ఉన్నటువంటి పులి చర్మాన్ని సిద్ధం చేసి అన్నిటినీ dasharadha మహారాజు గారి అగ్నిగృహంలో పెట్టండి. ద్వారాలన్నీ కూడా తోరణాలతో అలంకారం చేయండి. గంధం కలిపిన నీళ్లతో గడపలని కడగండి. ధూపాన్ని వేయండి. మరియు పాలు పెరుగుతో కలిపి ఉన్న అన్నాన్ని బ్రాహ్మణులకి పెట్టండి. ప్రతి ఇంటి మీద పతాకాలు ఎగురవేయండి. మరియు నాటకాలు వేసే వాళ్ళని, పాటలు పాడే వాళ్ళని సిద్ధం చెయ్యండి. వేషలు అలంకరించుకొని రావాలి. వాళ్ళు అంతఃపురంలో రెండవ కక్ష వరకే వచ్చి అక్కడ నిరీక్షించాలి. అలా అన్ని దేవాలయాల్లో కూడా ప్రత్యేక పూజలు చేయించండి మరియు అభిషేకాలు చేయించండి. కాకుండా పొడవైన కత్తులు పెట్టుకున్న వీరుల్ని సిద్ధం చేయండి అని అన్నాడు. సుమంతుడు రామచంద్రమూర్తిని ఆ సభకి తీసుకువచ్చాడు. అప్పుడు శ్రీరాముడు నేను రామవర్మని అని వచ్చాను అని చెప్పి చెవులు పట్టుకుని తన శిరస్సును dasharadhuడి పాదాలకు తగిలేటట్లుగా నమస్కారం చేశాడు. శ్రీరామచంద్రుడికి ఉన్న గుణములను చూసిన dasharadhuడికి అద్దంలో తనని తాను చూసుకున్నట్లుగా ఉంది. అప్పుడు dasharadhudu, రామ, నా యొక్క శీలమును తెలుసుకున్న గొప్ప ధర్మము కలిగిన నిరంతరము కూడా నన్ను అనువర్తించేది అయిన నా పెద్ద భార్య కౌసల్య కుమారుడివి కనుక అలాగే నీకు గొప్ప గుణములు ఉన్నాయి కనుక నీకు పట్టాభిషేకం చేద్దాము అని అనుకుంటున్నాను. తెలియనివి కావు ఈ విషయాలు, అయినా కూడా ఒకసారి విను. నువ్వు రాజువయ్యాక వ్యసనాలు వస్తాయి, అవి మనల్ని నాశనం చేస్తాయి. వాటిని దగ్గరికి రానీయకుండా చూసుకో. ఆ రెండు వ్యసనాలే కామము మరియు క్రోధము. కామం వలన నిష్కారణంగా వేటాడాలన్న బుద్ధి పుడుతుంది, జూదము ఆడాలన్న బుద్ధి పుడుతుంది, పగటిపూట నిద్రపోవాలి అన్న అలవాటు వస్తుంది, మరియు పరదూషణములని వేరొకరి దగ్గర కూర్చుని వినాలనిపిస్తుంది. పగటిపూట అని చూడకుండా స్త్రీతో సంభోగం చేద్దామనిపిస్తుంది, మరియు మద్యం తాగాలి అనిపిస్తుంది. పగటిపూట నృత్యము చూడాలనిపిస్తుంది, మరియు గీతములను విందాము అనిపిస్తుంది. అలాగే క్రోధం వలన చాడీలు చెప్పాలనిపిస్తుంది, సత్పురుషులని నిర్బంధించాలనిపిస్తుంది, కపటముగా వేరొకరిని చంపాలి అనిపిస్తుంది. ఇతరులు వృద్ధిలోకి వస్తే ఓర్వలేనితనం వస్తుంది. ఇతరులలోని గుణాలని దోషాలుగా చెప్పాలనిపిస్తుంది. ఇతరుల ధనాన్ని అపహరించాలనిపిస్తుంది. అవతలి వారి మనస్సు బాధపడేటట్లుగా మాట్లాడాలనిపిస్తుంది. చేతిలో ఒక ఆయుధం పట్టుకుని అవతల వాడిని నిష్కారణంగా శిక్షించాలనిపిస్తుంది. రామ, నీకు పుష్యమి నక్షత్రంలో పట్టాభిషేకం చేస్తాను, కావున ఈ రోజుకి వెళ్ళు, ఉపవాసం చెయ్యి అన్నాడు dasharadha. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాక dasharadha కూడా వెళ్ళిపోయాడు. అంతఃపురానికి వెళ్ళాక dasharadha సుమంత్రుడిని పిలిచి రాముడిని మళ్ళీ తీసుకురమ్మన్నాడు. అప్పుడు రాముడు వచ్చాక dasharadha ఇలా అన్నాడు, నేను జీవితంలో అనుభవించని సుఖం లేదు. ఈ శరీరానికి వృద్ధాప్యం వచ్చింది కాబట్టి ఎన్నో యజ్ఞాలు చేశాను. పితృరుణము, దేవతారుణము, ఋషి రుణము, ఇలా అన్ని రుణాలు కూడా తీర్చుకున్నాను. కాబట్టి నేను చేయవలసిన పని ఏదన్నా ఉంటే అది నీ పట్టాభిషేకమే. మీరు ఎందుకింత తొందరపడుతున్నారు అని అడుగుతూ ఉంటావేమో, కానీ నాకు పీడకలలు వస్తూ ఉన్నాయి, ఉల్కలు పడుతూ ఉన్నాయి. ఈ శరీరం పడిపోతుందని నేను బెంగపడడం లేదు, కానీ ప్రజలు దిక్కులేని వారు కాకూడదు. అందుకని నీకు తొందరగా పట్టాభిషేకం చేయిస్తాను. నీకు పట్టాభిషేకం చెయ్యాలి అని ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన మారిపోకముందే నీవు భరతుడు చాలా మంచివాడు, ఇప్పుడు తన మేనమామ అయిన చిత్ దగ్గర ఉన్నాడు. అలా భరతుడు రాకముందే నీకు పట్టాభిషేకం చేసేస్తాను. ఒక మంచి పని మొదలు పెట్టగానే విఘ్నాలు వస్తాయి కాబట్టి నీ స్నేహితులందరినీ అప్రమత్తంగా ఉండమను. సీతమ్మతో కలిసి దేవతలని ప్రార్థించి దర్భల మీద పడుకో అని చెప్పి పంపించాడు. dasharadha సుమిత్రని చేసుకున్నా కూడా పిల్లలు పుట్టలేదు కాబట్టి యవ్వనంలో ఉన్న సౌందర్య రాశి, అన్ని విద్యలు తెలిసిన కైకేయిని వివాహం చేసుకున్నాడు. ఆ సమయంలో కైకేయ రాజు కూతురికి నీకు పిల్లలు పుడితే వాళ్ళకే పట్టాభిషేకం చెయ్యాలని అడిగాడు. dasharadha అప్పుడు మాట ఇచ్చాడు. అందుకని ఇప్పుడు కైకేయి రాజును పిలవకుండానే రాముడికి తొందరగా పట్టాభిషేకం చెయ్యాలి అని అనుకున్నాడు. sreeramachandrudu అంతఃపురానికి వెళ్ళి తన తల్లి అయినటువంటి కౌసల్యాదేవితో తన పట్టాభిషేకం గురించి చెప్పగా ఆవిడ చాలా సంతోషపడింది. సీతమ్మ lakshmana కూడా ఎంతో ఆనందపడ్డారు. తన మిత్రులకి కూడా చెప్పాడు. ఆ తర్వాత శ్రీరాముడు దేవతలకి హవిస్సులు ఇచ్చి మిగిలిన హవిస్సుని తిన్నాడు. ఉపవాసం అంటే కడుపు నిండా తినేస్తే కన్ను పడిపోతుంది కాబట్టి కన్ను పడిపోనంత సాత్విక ఆహారము శరీరం నిలబడడానికి కావలసినంత తిని ఆ ఓపికతో ఆరాధన చేయడం ఉపవాసము. అన్నం తినడం మానివేయడం ఉపవాసం కాదు. అలా అయోధ్య నగరమంతా కూడా చాలా సంతోషపడింది. ఆ విధంగా లోకాభిరాముని పట్టాభిషేకం జరిగింది. sreeramanavami కి శ్రీరామయ్యకు నైవేద్యంగా పానకం, వడపప్పు ఎందుకు పెడతారో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరాముడు రవికుల తిలకుడు అయినటువంటి sreeramachandrudu మూర్తి పుట్టిన దినమే sreeramanavami. రామభక్తులకు sreeramanavami ఒక పండుగ లాంటి పర్వదినము. ప్రతి ఒక్కరూ కూడా sreeramanavami పండుగ రోజు అత్యంత భక్తి భావంతో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని తిలకించి ఆ శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థించి తరిస్తారు. ఇక శ్రీరాముడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను నివేదన చేసి పూజిస్తూ ఉంటాము. శ్రీరామునికి ముఖ్యంగా నైవేద్యంగా పెట్టే వాటిలో పానకము, వడపప్పు ప్రత్యేకమైనవి. ఎందుకు sreeramanavami రోజున పానకం ఎందుకు ఇస్తారు, వడపప్పును నైవేద్యంగా ఎందుకు నివేదిస్తారు అంటే దానికి ఆధ్యాత్మిక శాస్త్రీయ దృక్పో దృక్కోణాలు రెండూ ఉన్నాయని పలువురు పండితులు చెబుతూ ఉన్నారు. చంద్రమూర్తికి బెల్లమన్నా పానకమన్నా ఇష్టమని sreeramachandrudu స్వయంవరానికి వచ్చిన సమయంలో ఆయనకు బెల్లం పానకం ఇచ్చారని చెబుతారు. అప్పట్లో వేసవిలో బాటసారులకు వడదెబ్బ తగలకుండా బెల్లం పానకాన్ని ఇచ్చేవారట. ఇక ఈ క్రమంలోనే స్వయంవరానికి వెళ్ళిన శ్రీరామచంద్రుడికి కూడా బెల్లం పానకాన్ని ఇచ్చినట్లుగా చెబుతారు. ఈ క్రమంలోనే పానకాన్ని శ్రీరాముడి వారసత్వంగా స్వీకరించి ఆయనకు పానకంతో నివేదన చేస్తారు. ఆపై ప్రసాదంగా అందరికీ పంచుతారు. బెల్లానికి మన పూజల్లో చాలా విశేషమైన స్థానం ఉంటుంది. అనేక క్రతువుల్లో కూడా బెల్లాన్ని ఉపయోగించడము ప్రధానంగా మనం చూస్తూ ఉంటాము.
పెళ్లికి చిహ్నంగా రెండు మనసులను ఏకం చేసే గుణం ఉన్న బెల్లాన్ని జీలకర్రతో కలిపి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఇక వివాహ క్రతువులో అనేక సందర్భాల్లో బెల్లం ప్రాధాన్యత కనిపిస్తూ ఉంటుంది. శాస్త్రీయ కోణంలో చూసినట్లయితే ఎండలు ముదిరే సమయంలో sreeramanavami వస్తుంది కాబట్టి ఉష్ణోగ్రతను తగ్గించడానికి ఈ బెల్లం పానకం మంచి ఔషధంగా పనికి వస్తుంది. కాబట్టి బెల్లం పానకాన్ని స్వామివారి కళ్యాణానికి వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రసాదంగా పంచిపెడతారు. అందులో మిరియాలు కలపడం వల్ల కఫాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అయితే బెల్లం మనలో ఐరన్ లోపాన్ని కూడా నివారిస్తుంది. జీర్ణక్రియ సజావుగా సాగేలా చేస్తుంది. ఇక వడపప్పు మలబద్ధకాన్ని తొలగించి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఏడాదికి ఒక్కసారైనా కూడా ఇటువంటి ఔషధయుక్తమైన ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.